ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కీర్తనల గ్రంథము 109 17, 18 చరణాలను చదువుకుందాం. శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదికి వచ్చియున్నది, దీవెనయందు వానికిష్టము లేదు గనుక అది వానికి దూరమాయెను. 18వ వచనం. తాను పైబట్ట వేసికొనున్నట్లు వాడు శాపము ధరించెను, అది నీళ్ల వలె వాని కడుపులో చొచ్చియున్నది, తైలము వలె వాని ఎముకలలో చేరియున్నది. bible boomrangs అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఇంతవరకు దాతృత్వం అనే బూమరాంగ్ చూశాము. అలాగే మాటలు అనే బూమరాంగ్ను మనం ధ్యానం చేశాం. ఈరోజు శాపము అనే బూమరాంగ్ను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ధ్యానములోనికి వెళ్లే ముందు జరిగిన ఒక సంఘటనను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక సూపర్ మార్కెట్లో ఒక యువకుడు క్రొత్తగా ఉద్యోగంలో చేరాడు. ఒకరోజు అతడు ఆకుకూరలు అమ్మే విభాగంలో ఉండగా ఒక మహిళ వచ్చి పాలకూర కట్టలో సగం ఇమ్మని అడిగింది. అప్పుడు ఆ యువకుడు, సగం కట్ట అమ్మడం కుదరదు, కట్ట పూర్తిగా తీసుకోవాల్సిందే అని చెప్పాడు. అందుకామె, నాకు సగం కట్టే కావాలి అని పట్టుబట్టింది. అప్పుడు ఆ యువకుడు, సరే అయితే నేను మేనేజర్ గారిని అడిగి చెప్తానని లోపల ఉన్న మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఇతని వెనకాలే రావటం ఆ యువకుడు గమనించలేదు. ఈ యువకుడు మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు, బయట ఒక పిచ్చి ముసల్ది పాలకూర కొట్టలో సగం అమ్మమని అడుగుతోందండి అన్నాడు. ఆ స్త్రీని ఉద్దేశించి ఈ అబ్బాయి చెప్పిన మాటలను వినినటువంటి మేనేజరు ఈ అబ్బాయి వెనకాలన్న స్త్రీని చూచి తన మొహాన్ని ఆశ్చర్యంగా పెట్టాడు. అది చూసిన యువకుడు వెనక్కి తిరిగి చూశాడు. వెనకాల ఆ స్త్రీ ఉంది. వెనకాలన్న ఆ స్త్రీని చూచిన ఆ యువకుడు వెంటనే, పాపం ఈ మంచి ఆవిడ మిగిలిన సగం కట్టను తీసుకుంటానని అంటోందండి అన్నాడు. తరువాత ఆ మేనేజరు ఆ యవనుని మాటలకు సమయస్ఫూర్తికి ఎంతగానో మెచ్చుకున్నాడు. చూశారా నాలుక యొక్క శక్తి?
అయితే ఈ నాలుక ద్వారా మనము ఇతరులను శపించినప్పుడు జరిగే పరిణామాలను ఈ వీడియోలో మనం ధ్యానం చేద్దాం. ఎవరైతే శపిస్తూ ఉంటారో, తరచుగా దూషిస్తూ ఉంటారో వారు తాము పలికిన శాపానికి గురి అవుతూ ఉంటారు. వారు పలికిన శాపాలు బూమరాంగై వారి మీదకే వస్తాయి. ఈ చదవబడిన కీర్తన భాగంలో అదే విషయాన్ని దేవుడు భక్తుని ద్వారా పలికించాడు. శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదికి వచ్చింది, అది వాని కడుపులోనికి చొచ్చింది, అది వాని ఎముకలలోనికి చేరింది అని ఈ రెండు వచనాలలో పరిశుద్ధాత్ముడు మనకు రాయించాడు. గనుక చాలామంది తొందరపడి ఇతరులను శపిస్తూ ఉంటారు. వారు ఆశీర్వదించబడిన వారైతే ఆ శాపాలు బూమరాంగై మన మీదకే వచ్చే అవకాశం ఉంది. ఒక ఉదాహరణ నేను బైబిల్లో నుండి మీకు చూపిస్తాను. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తరువాత వారు కానానుకు వెళ్తూ ఉన్న దారిలో మధ్యలో మోయాబును వారు దాటి వెళ్లాల్సి వచ్చింది. మోయాబులోనికి ప్రవేశించిన తరువాత ఆ మోయాబు మైదానములో కొద్ది దినాలు ఆగారు. ఆ మోయాబు మైదానములో వారు ఆగినప్పుడు మోయాబు రాజు బాలాకు వారిని చూచి అసూయపడి, వారు వీరికి ఏ నష్టము కలుగచేయకపోయినప్పటికీ వారిని అక్కడి నుండి తరిమేయాలని, చంపేయాలని అనుకున్నాడు. వారిని తరిమేసే శక్తి తనకు లేదని గ్రహించి ఆ వచ్చిన ఇశ్రాయేలీలను బలహీనపరుచుటకు శాపాన్ని ఒక ఆయుధంగా చేసుకోవాలనుకున్నాడు. అలా శపించుట కొరకు బెయోరు కుమారుడైన బిలామును అతడు రప్పించాడు. బిలాము వచ్చి ఇశ్రాయేలీలను శపించుటకు 3 సార్లు ప్రయత్నం చేశాడు. మొదటిసారి కిర్యత్ హుచ్చోతులో బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి శపించటానికి ప్రయత్నం చేశాడు. అక్కడ 7 బలిపీఠాలు కట్టించి ఆ 7 బలిపీఠముల మీద బలులర్పించి ఇశ్రాయేలీలను శపించటానికి ప్రయత్నం చేయగా అతని ప్రయత్నము ఫలించలేదు. శాపము అతని నోట నుండి దేవుడు రానియ్యలేదు. ఆ తదుపరి బాలాకురాజు బిలామును పిస్గా కొండ పైకి తీసుకువెళ్ళాడు.
మళ్ళీ అక్కడ 7 బలిపీఠాలు కట్టించి 7 బలిపీఠముల మీద బలులర్పించి మళ్ళా ఇశ్రాయేలీలను శపించటానికి ప్రయత్నం చేశాడు. అక్కడ కూడా దేవుడు బిలాము నోట నుండి శాపమును రానియ్యలేదు. మూడవసారి బాలాకు రాజు బిలామును పేయేరు శిఖరము మీదకి తీసుకువెళ్ళాడు. అక్కడ నిలవబెట్టి మళ్ళీ అక్కడ 7 బలిపీఠాలు కట్టించి ఆ బలిపీఠముల మీద బలులర్పించి అక్కడి నుండి శపించమని కోరాడు. అక్కడి నుండి శపించటానికి ప్రయత్నం చేయగా అక్కడ కూడా దేవుడు బిలాము నోట నుండి శాపమును రానియ్యలేదు. ఇక బిలాము తన చోటికి వెళ్ళిపోయాడు. బాలాకు కూడా తన త్రోవకు వెళ్ళిపోయాడు. ఈ విషయాలు మనకు సంఖ్యాకాండము 23, 24 అధ్యాయాల్లో ఉంటాయి. ప్రియులారా, బిలాము 3 సార్లు 3 ప్రదేశాలలో నుండి ఇశ్రాయేలీయులను చూచి శపించటానికి ప్రయత్నం చేశాడు. దేవుడు అడ్డుకున్నాడు. నెహెమ్యా గ్రంథంలో అయితే ఆ శాపమును దేవుడు ఆశీర్వాదంగా మార్చెను అని ఉంది. నెహెమ్యా గ్రంథము 13:2 వారు అన్నపానములు తీసుకొని ఇశ్రాయేలీలకు ఎదురుపడక వారిని శపించుమని బిలామును ప్రోత్సాహపరిచిరి. అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెను. అంటే నోటి వెంబడి శాపము రాలేదు, గాని మనస్సులో ఇశ్రాయేలీలను బిలాము శపించాడు. అయితే ఆ శాపము ఇశ్రాయేలీలకు తగలలేదు, గాని ఆ శాపము బిలాముకే తగిలింది. కనుక హేతువు లేని శాపము తగలదు. ఆ శాపము శపించిన వారి మీదకి బూమరాంగై తిరిగి వస్తుంది. ఇశ్రాయేలీలను శపించటానికై ప్రయత్నం చేసిన బిలాము యెహోషువ గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనంలో మోయాబీయులకు రూబేనీయులకు జరిగిన యుద్ధములో ఇశ్రాయేలీయుల చేత ఈ సోదెగాడైన బిలాము ఖడ్గము చేత చంపబడ్డాడు. అందుకే బైబిల్ గ్రంథం చెప్తుంది, యాకోబు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో, ఈ నాలుకతోనే తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుష్యులను శపింతుము, అలాగుండకూడదు అని. ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సోదరి సోదరులు ఎవరైనా సరే, ఒకవేళ మీరు అన్యాయంగా దూషించబడుతూ శపించబడుతూ ఉన్నారా, మీరు భయపడకండి. దేవుడు ఆ శాపమును ఆశీర్వాదంగా మారుస్తాడు. వారు తాము తీసిన గోతులో తామే పడినట్లు వారు పలికిన శాపాలు వారి మీదికి బూమరాంగ్లై వస్తాయి, వారి కడుపులోనికి చొచ్చుకొని పోతాయి, వారి ఎముకల్లోనికి ప్రవేశిస్తాయి. గనక భయపడక ధైర్యముగా విశ్వాసముతో ముందుకు వెళ్ళాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది మనుషుల శాపాలను గురించి భయపడుతున్నారు. అయితే మేము నీ ద్వారా ఆశీర్వదించబడిన వాళ్ళము గనుక మమ్మలను ఎవరైనా శపిస్తే ఆ శాపమును మీరు ఆశీర్వాదంగా మారుస్తారు. గనుక ఈ వింటున్న ఈ బిడ్డలు ఎవరైనా సరే లోకములో వారికి ఎదురయ్యే శాపాలకి భయపడకుండా ధైర్యంగా ముందుకు నడుచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.